Deputy speaker Raghuramakrishnamraju custodial టార్చర్లో పాల్గొన్న వ్యక్తి కామేపల్లి తులసిబాబుగా గుర్తించారు. ఇతను గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అనుచరుడిగా స్పష్టత వచ్చింది. రాము అనుచరుడిగా ఉన్న తులసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అప్పటి సిఐడి అధికారి సునీల్కు అసిస్టెంట్గా పనిచేశాడనే ఆరోపణలున్నాయి. బినామీ పేర్లతో దుబాయ్, సౌత్ ఆఫ్రికా, గుజరాత్లో ఉన్న లావాదేవీలు సునీల్ తరపున తులసి చూస్తుండేవాడు. ఒక విధంగా చెప్పాలంటే సునీల్ పోలీస్ అధికారి, తులసి ప్రైవేట్ సైన్యం చీఫ్గా వ్యవహరించాడు. రాము ఇండియా రావటం, రాజకీయాల్లో చురుకుగా పాల్గొనడం చేస్తున్న తరుణంలో హైదరాబాద్లో రియల్ లావాదేవీల్లో సమస్యలు రావడంతో రాము కుటుంబ సభ్యులకు సిఐడి మాజీ అధికారితో ఉన్న బంధుత్వంతో సునీల్ తులసిను ఎమ్మెల్యే వెనిగండ్ల రాము దగ్గరకు పంపాడు. అప్పటి నుంచి తులసి అండ్ గ్యాంగ్ రాము దగ్గర ఉంటూ రాముకు కుడి భుజంగా మారారు.
కామేపల్లి తులసీబాబు ఇప్పుడు నా పక్క స్క్రీన్లో ఉన్నటువంటి ఆ ఫోటో చూస్తే మీకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. తులసీబాబు అతని రూపం కానీ లేకపోతే తులసీబాబు స్ట్రక్చర్ కానీ చూస్తే కామేపల్లి తులసీబాబు ఎవరు ఏమిటి అని చెప్పేసి సంశయం కలుగుతుంది. ఈయన ప్రస్తుతం అయితే గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాముకు ప్రధాన అనుచరుడుగా ఉంటూ గుడివాడలోనే ఉంటున్నాడు. అసలు ఈ కామేపల్లి తులసీబాబు గురించి చర్చించుకోవాల్సిన పరిస్థితి ఏంటి అని అని కనుక మనం ఒక ప్రశ్న వేసుకుంటే, ఎవరైతే డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు ఉన్నారో గతంలో ఆయన ఎంపీగా ఎప్పుడైతే పనిచేశారో, ఎంపీగా పనిచేసిన సందర్భంలో అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయన చేసిన వ్యాఖ్యలకు కానీ లేకపోతే ఆయన చేసినటువంటి కామెంట్లకు కానీ ఆయన మీద క్రిమినల్ కేసు పెట్టడం, క్రిమినల్ కేసు పెట్టిన తర్వాత సిఐడి వాళ్ళు ఆయన్ని అదుపులోకి తీసుకోవటం, అదుపులోకి తీసుకుని గుడివాడ సిఐడి కార్యాలయానికి తరలించి ఆయన్ని చిత్రహింసలకు గురి చేయటం జరిగింది. ఈ ఓవరాల్ ఎపిసోడ్లో గనక చూస్తే గనక ఈ ఎపిసోడ్లో చాలామంది ఐపీఎస్కి సంబంధించినటువంటి అధికారుల హస్తం ఉంది. అప్పుడు సిఐడికి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో, సునీల్ అయితే ఎవరైతే ఉన్నారో ఆయన హస్తం ప్రధానంగా ఉంది. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సిఐడి ఉన్నతాధికారిగా పనిచేశారు. సిఐడి ఉన్నతాధికారిగా పనిచేసి రూల్ ఆఫ్ లాని ఎక్కడా కూడా పాటించలేదు. అందులో భాగంగానే ఈ కామేపల్లి తులసీబాబు గురించి ఇప్పుడు చర్చించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. చాలా మంది, చాలా శాటిలైట్ ఛానల్స్ ఉన్నాయి, చాలా మీడియా ఛానల్స్ ఉన్నాయి, చాలా పత్రికలు ఉన్నాయి, ప్రధాన పత్రికలు. ఎవరు కూడా ఈ కామేపల్లి తులసీబాబు గురించి మాత్రం ప్రస్తావించరు. ఎందుకనంటే గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము దగ్గరికి వెళ్ళినటువంటి మీడియా ప్రతినిధులు అందరికీ కామేపల్లి తులసీబాబు చాలా సన్నిహితుడు సన్నిహితుడైపోయాడు. ఒక విధంగా చెప్పాలంటే ఇతంది పల్నాడు జిల్లా కాదు, ప్రకాశం జిల్లా కావచ్చు. ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి ఈ వ్యక్తి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సిఐడిలో కీలకంగా వ్యవహరించిన సునీల్ ఉన్నారో ఆయన ప్రధానటువంటి సన్నిహితుడు. ఎందుకని ప్రధాన సన్నిహితుడు అని చెప్పాలంటే, ఏదో ఒక కొన్ని చిన్న చిన్న కేసుల రూపంలో అతను ఎవరైతే ఐపీ ఎవరైతే పోలీస్ అధికారి సునీల్ ఉన్నారో ఆయనకు టచ్ అయ్యాడు. సునీల్కి టచ్ అయిన తర్వాత ఈ సునీల్కి కామేపల్లి తులసీబాబుకు ఇద్దరికి మధ్య స్నేహం ఏర్పడింది. ఎంత స్నేహం అని అంటే ఈ బలమైన స్నేహం ఏర్పడటంతో సునీల్కి సంబంధించినటువంటి సునీల్ ఇదే కాదు, సునీల్ ఒక పోలీస్ అధికారిగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పనిచేసినప్పటికీ ఆయనకు వ్యాపార లావాదేవీలు చాలా ఉన్నాయని చెబుతుంటారు. ఎందుకు అని ఆయనకి వ్యాపార లావాదేవీలు చాలా ఉన్నాయి అని చెప్తారు. ఉదాహరణ ఏంటంటే ఆయనకు గల్ఫ్ కంట్రీస్లో ఉన్నాయి, అదేవిధంగా అనేక ప్రాంతాల్లో ఆయనకు వ్యాపార లావాదేవీలు చాలా బాగా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకు అని ఎందుకనంటే సునీలు ఒక పక్కన పోలీసు ఉద్యోగం చేస్తూనే మరోవైపు తన వ్యాపార లావాదేవీలను దేశంలో చాలా ప్రాంతాల్లో విస్తరించాడు. ఒక విధంగా దుబాయ్లో ఉన్నాయి, గుజరాత్లో ఉన్నాయి, ఇంకా కొన్ని ప్రాంతాల్లో కీలకమైనటువంటి ప్రాంతాల్లో కూడా ఉన్నాయి. వీటిని లావాదేవీలన్నింటినీ కూడా చూసేందుకు ఒక వ్యక్తి కావాలి. సునీల్ ప్రతిసారి ఐపీఎస్ అధికారి హోదాలో విదేశాలకు వెళ్ళటం కానీ, విదేశాలకు వెళ్ళి అక్కడ వర్క్ చేయటం కానీ ఇవన్నీ సాధ్యమయ్యే పనులు కాదు. ఎందుకు అని అంటే ఈ సునీల్ కావచ్చు, విజయపాల్ కావచ్చు, వీళ్ళిద్దరికీ కూడా ఈ కామేపల్లి తులసీబాబు సన్నిహితుడే. ఈ సన్నిహితుడు కాస్త మొత్తం కూడా వ్యాపార లావాదేవీలు సునీల్కి సంబంధించినవన్నీ కూడా ఇతనే చూస్తూ ఉంటాడు. ఇక్కడే కాదు, దుబాయ్లో కూడా ఉన్నాయి, సౌత్ ఆఫ్రికాలో కూడా సు ఎవరికైతే ఎవరైతే పోలీస్ అధికారి సునీల్ ఉన్నారో ఆయనకి సౌత్ ఆఫ్రికాలో కూడా వ్యాపార దేవాదేవీలు ఉన్నాయి. అయితే ఈ కామేపల్లి తులసీబాబు పరిచయం నేపథ్యంలో సునీల్కి చాలా అత్యంత సన్నిహితుడిగా మారటం, సన్నిహితుడిగా మారి మొత్తం కూడా విదేశాల్లో ఉన్నటువంటి ఆయన సునీల్ వ్యాపార సామ్రాజ్యాన్ని ఈయనే చూడటం ఇవన్నీ కూడా జరుగుతుండేవి. అయితే గుడివాడ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం వెనిగండ్ల రాము, వెనిగండ్ల రాము దగ్గరికి తులసీబాబు రెండు వేల ఇరవై రెండులో చేరుకున్నాడు. ఎలా చేరుకున్నాడు?
ఇతనికి కూడా వెనిగండ్ల రాము తెలుగుదేశం పార్టీ, సునీల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక పోలీస్ అధికారి అయినప్పటికీ ఎక్కడైతే వీళ్ళకు ఉన్నటువంటి కొంత బంధుత్వం, ఎక్కడి నుంచి వచ్చింది ఈ బంధుత్వం అంటే సునీల్కు అదేవిధంగా వెనిగండ్ల రాము సతీమణికి కొంత బంధుత్వం, దూరపు బంధుత్వం ఉంది. ఈ నేపథ్యంలో వీళ్ళు హైదరాబాద్లో కొన్ని రియల్ ఎస్టేట్ లావాదేవీలు జరిపారు. ఈ రియల్ ఎస్టేట్ లావాదేవీలు జరిపేటప్పుడు మా సునీల్ తులసీబాబుని వెనిగండ్ల రాము కుటుంబానికి అటాచ్ చేయటం, రెండు వేల ఇరవై రెండు నుంచి ఆయన సునీల్ దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేయటం జరిగాయి. కానీ ఎవరైతే రఘురామకృష్ణంరాజు కేసు ఉందో, ఈ రఘురామకృష్ణంరాజు కేసులో ఇతను తులసీబాబు అనే వ్యక్తి ప్రైవేట్ వ్యక్తి. గతంలో కూడా రఘురామకృష్ణంరాజు గారు ప పలు ఆరోపణలు కూడా చేయటం జరిగింది. ఏమని ఆరోపణలు చేశారు? తన్ను పోలీసు కస్టడీలో టార్చర్ పెట్టిన సమయంలో తన గుండెల మీద కూర్చుని తన్ను హింసించింది తులసీబాబేనని చెప్పి చెప్పాడు. ఈ తులసీబాబేనని చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు తులసీబాబుకి పల్నాడుకు సంబంధించినటువంటి పోలీసులు అతనికి నోటీస్ జారీ చేయటం, మూడవ తేదీన విచారణకు రమ్మని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు తులసీబాబు ఏమంటున్నాడు? తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కీలక నాయకులుతో తాను సెటిల్మెంట్ చేసుకున్నాను, తన తన ప్రమే తన ప్రమేయం ఉందా లేదా అనేది పక్కన పెడితే తాను సెటిల్మెంట్ చేసుకున్నాను కాబట్టి నేను పోలీసు విచారణకు వెళ్ళినా కూడా తనకేమీ కాదని చెప్తున్నారు. కానీ రఘురామకృష్ణరాజు తులసీబాబే తన గుండెలపై కూర్చుని తన్ను హింసించింది అని చెప్పేసి మరో పక్క రఘురామకృష్ణరాజు స్పష్టం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తులసీబాబు వ్యవహారం అయితే నిగ్గు తేలాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే అధికార పార్టీ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము వెనిగండ్ల రాము అనుచరుడుగా ఉంటున్నారు. డిప్యూటీ స్పీకర్గా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలుగా రఘు రఘురామకృష్ణరాజు ఉంటున్నారు. అందరూ ఒకే పార్టీలో ఉండి ఒకే పార్టీలో ఉన్న సందర్భంలో కూడా వీళ్ళందరూ ఇంకా కూడా తులసీబాబుని వెనిగండ్ల రాము ప్రోత్సహించడం, తన దగ్గరే అట్టి పెట్టుకోవటం, తన సామ్రాజ్యంలో మొత్తం కూడా కార్యకలాపాలన్నీ కూడా వెనిగండ్ల రాము తులసిబాబుకు అప్పగించడం, ఇతను గుడివాడలోనే ఉండటం, ఈ గుడివాడ అడ్రస్కు మాత్రమే ఎవరైతే పోలీసు అధికారులు ఉన్నారో పల్నాడు పోలీసుల అధికారులు వీళ్ళు నోటీసులు సర్వ్ చేశారు. ఎప్పటికైనా సరే పోలీస్ యంత్రాంగం కావచ్చు, అధికార యంత్రాంగం కావచ్చు, తెలుగుదేశం పార్టీలో జరుగుతున్నటువంటి ఇటువంటి వ్యవహారాలను అయితే గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకని అంటే తెలుగుదేశం పార్టీలో ప్రస్తుతం తులసిబాబు కొనసాగుతున్నాడు, అది ఒక ఎమ్మెల్యేకు ప్రధాన అనుచరుడుగా ఉన్నాడు కాబట్టి ఇదంతా కూడా ప్రస్తావించుకోవాల్సి వస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే సునీల్కి, ఎవరైతే పోలీస్ అధికారి సునీల్కి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలకు కూడా ఒకరిద్దరు ఎంపీలు కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయనేది మనకున్నటువంటి సమాచారం. ఈ నేపథ్యంలోనే అంటే ఇక్కడ ఒక మాట చెప్పుకోవాలి, కలగా పులగం బిస్మిల్లాబాత్ అని. మొత్తం కూడా పార్టీలు ఏదైనా కూడా ఒకరిని ఒకరు దాడులు చేసుకునేటప్పుడు, ఒకరిని ఒకరు రక్షించుకునేటప్పుడు తెలుగుదేశం, వైసీపీ ఇవందరూ కూడా ఒకటేనని చెప్పేసేసి తులసీబాబు ఒక స్టోరీ చూస్తే మనకు అర్థమవుతుంది. అయితే మూడో తారీఖున, జనవరి మూడో తారీఖున ఈ తులసీబాబు ఎవరైతే సునీల్కి ప్రధాన అనుచరుడు, ప్రస్తుతం వెనిగండ్ల ఎమ్మెల్యే వెనిగండ్ల రాముకి ప్రధాన అనుచరుడుగా ఉన్నటువంటి తులసీబాబు మరి రఘురామకృష్ణరాజు కేసులో విచారణకు హాజరవుతారా, విచారణకు హాజరు కారా అనేది మాత్రం వేచి చూడాల్సిన అవసరం ఉంది. Please subscribe C D R media, like and share.